రారండోయ్ రారండోయ్ కవితల తోటకు రారండోయ్, కవితాగానం వినరండోయ్, రారండోయ్ రారండోయ్. కమ్మని కవితలు చెబుతాము, తీయని కవితలు చెబుతాము, కవితానందం పొందండోయ్, ఇది బ్రహ్మానందం నిజమండోయ్.
GK Telugu talkies ప్రేక్షక హృదయాలందరికీ స్వాగతం.
నిలిచిపోవా నీరెండ నీడలో నింగి నేలా సాక్షిగా అడుగులో అడుగై ఒకరి కోసం ఒకరన్నట్లు ఇలాగే నిలిచిపోతామా? నీరెండ నీడలో నింగి నేలా సాక్షిగా అడుగులో అడుగై ఒకరి కోసం ఒకరన్నట్లు ఇలాగే నిలిచిపోతామా? నిన్ను నన్ను కలిపిన ఈ క్షణం నీకెంత ఇష్టమని నీవు నన్ను అడిగితే అంతగా చెప్పలేను. కానీ నిన్ను ఒక్క క్షణం వీడి ఉండాలంటే ప్రాణం పోతుందని మాత్రం చెప్పగలను. నిన్ను నన్ను కలిపిన ఈ క్షణం నీకెంత ఇష్టమని నీవు నన్ను అడిగితే అంతగా చెప్పలేను. కానీ నిన్ను ఒక్క క్షణం వీడి ఉండాలంటే ప్రాణం పోతుందని మాత్రం చెప్పగలను. ఎప్పటికీ మరెప్పటికీ మరవలేనంత మురిపంగా నిన్ను ఆర్తితో అనురక్తితో నేనెప్పుడూ వీడనంత, నీవెప్పుడూ విడిపోనంతగా ఎప్పటికీ నిలిచిపోయేలా గుప్పెడు అనుభూతులన్నీ ఎలా ఎలా ఎంతగా నా చిన్ని గుండెలో దాచుకోను, నిన్నెలా పొదుపుకోను. ఎప్పటికీ నిలిచిపోయేలా గుప్పెడు అనుభూతులన్నీ ఎలా ఎలా ఎంతగా నా చిన్ని గుండెలో దాచుకోను, నిన్నెలా పొదుపుకోను. నీ సన్నిధిలో ఇలాగే కాలంతో పాటు నా ఊపిరి కూడా ఆగిపోతే బాగుండు అనిపించేంత నీతోనే ఉండిపోనా, నీలో నేనై కరిగిపోనా, నాలో నీవై నిలిచిపోవా. నీతో నేనుండిపోనా, నీలో నేనై కరిగిపోనా, నాలో నీవై నిలిచిపోవా.